హాయ్, హలో, నమస్తే, welcome to Kaizer News. నేను వంశీ. ప్రజెంట్ మనం ఇప్పుడు కొత్త టాపిక్ మాట్లాడబోతున్నాం. కొత్త టాపిక్ ఎందుకంటున్నానంటే మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు నా పేరు వంశీ, కొన్ని రకాలుగా చేంజెస్ ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. నేను చేస్తున్నాను, కనపడటానికి హాయిగా కనిపిస్తున్నాను, కానీ కొన్ని బాధలు నాలో కనిపిస్తూ ఉంటాయి. సో దాన్ని కరప్షన్ ఎలా చేసుకోవాలి, అసలు నా పేరు మంచిగా ఉందా, డేట్ ఆఫ్ బర్త్ మంచిగా ఉందా, నేను ఎలాంటి కలర్లు కానీ లేకపోతే స్టోన్స్ కానీ ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలని దీని మీద చాలా నాకు ఉండే డౌట్స్, మీకు ఉండే డౌట్స్ ఖచ్చితంగా. సో ఇవన్నీ అతి తక్కువ టైంలో అతి తక్కువ డబ్బులతో మన ముందుకి ఈరోజు కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. Twenty years experience, doctor, government doctor job చేస్తూ మానేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని మన ముందుకు వచ్చారు. సో ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్ ఎందుకు చెప్తున్నా అంటే మీరు డాక్టర్గా చేసి ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, డాక్టర్ గవర్నమెంట్ జాబ్ అంటే ఎవరు వదిలేసుకోరు బేసిక్గా. సార్ ఉన్నత స్థాయి, సూపర్ సార్, ఉన్నత స్థాయి ఉన్నత స్థాయిలో ఉండి మీరు ప్రజల కోసం, ప్రజలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని వచ్చారు సార్.
మా భార్య కూడా గవర్నమెంట్ డాక్టరు. నా వల్ల జాబ్ రిజైన్ చేయాల్సి వచ్చింది.
సో చూసుకుంటే థర్డ్ సిరీస్ సార్ ఈరోజు మీతో మాట్లాడడానికి వచ్చాను. Three twelve twenty one thirty ఈ డేట్స్ పుట్టిన వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఉండబోతున్నారు, బేసిక్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి పుట్టుక నాన్న. చాలామంది త్రీ అంటే మంచిదా కాదా ఒక డౌట్ ఉంది. One of the best date of birth is three. So three అంటే దేవతల గురువు దీవెనలు ఉంది. సో దేవుడు దీవించిన నంబర్ త్రీ. సో ఈ త్రీ వాళ్ళు ఎలా ఉంటారంటే స్పిరిచువల్, మంచి మనసు, ఎవరిని మోసం చేయరు, ఎవరన్నా సాయం కోరుకుంటే అడగకుండా కూడా పోయి సాయం చేసే గొప్ప మనసు త్రీ. సో ఒక ఇంట్లో ఒక అమ్మాయి త్రీలో పుట్టింది, three twelve twenty one thirty. ఆ అమ్మాయి ఎదుగుతుంటే తండ్రికి సంపాదన, తండ్రి ఆర్థిక పరిస్థితి చాలా బలపడతాడు. ఆయన ఈజీగా సార్ ఈ బిడ్డ పుట్టాక నేను బాగుపడ్డాను అని గుండెల మీద చెయ్యి చేసుకొని గొప్పగా చెప్పచ్చు.
ఓకే,
అదే ఈ మూడో తేదీ పుట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అత్తగారింటికి చాలా మంచి గ్రోత్ ఉంటుంది.
okay,
so ఈ త్రీ వాళ్ళని మనం దేవతలు, చాలా తెలివైన వాళ్ళు, చాలా నిజ నిజాయితీ పరులు.
okay,
so వీళ్ళు బేసిక్గా ఎలా ఉంటారంటే గెలుపు ఓటముల్ని సమానంగా స్వీకరిస్తారు.
okay,
వీళ్ళు గురువుల్లాగా ఉంటారు. మూడులో పుట్టిన వాళ్ళు డాక్టర్ అయ్యాడు అనుకోండి, వీళ్ళు ప్రాక్టీస్ చేయడు, కాలేజీలో చేరి మెడికల్ కాలేజీలో పిల్లలకి పాఠాలు చెప్తాడు.
okay,
He'll become a professor, assistant professor, associate professor, H O D ఈ పొజిషన్స్లో ఉంటారు.
okay, yeah,
so పది మందిని వాళ్ళలాగా తయారు చేయాలి అనే గొప్ప మనసులు గురువుల్లా ఉంటారు. సో బేసిక్గా టీచర్స్, ప్రొఫెసర్స్, కాలేజెస్ ఇలా రన్ చేస్తారు. బట్ వీళ్ళకి క్వాలిటీ ఏమంటే వన్ ప్లస్ టూ క్వాలిటీస్ ఉంటాయి.
okay,
వాళ్ళు అవసరమైతే ఈ త్రీ వాడు నాయకుడు అవ్వగలడు. లైక్ జగన్ ట్వంటీ వన్ వ్యాపారం చేశాడు, నాయకుడు అయ్యాడు, ఒకసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ట్వంటీ వన్ త్రీ ఇలా చాలా మంది చూశాను నేను. ఈ త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీలో పుట్టి వీళ్ళ మెయిన్ డిఫెక్ట్ ఏమంటే నాన్న, ఈ త్రీ సిరీస్లో పుట్టిన వాళ్ళ పేరు ఆరు అక్షరాల్లో ఉంటే, త్రీ అంటే దేవతల గురువు, సిక్స్ అంటే రాక్షసుల గురువు, త్రీకి సిక్స్కి పడదు.
ఓకే. ఓకే. అవును.
సో మూడులో పుట్టిన వాళ్ళ పేరు ఆరు అక్షరాల్లో, లైక్ నరేష్, మహేష్. ఇప్పుడు మహేష్ అనే ఒక ఆయన సూపర్ స్టార్ ఉన్నారు, అదే పేరు పెట్టిన అందరూ అంత రేంజ్కి ఎందుకు పోరంటే ఆయన పుట్టుకది యాప్.
ఓకే.
ఒక పేరు వంద మందిలో ఏడు మందికి సెట్ అయిపోతుంది నాన్న.
ఓకే.
అంటే మనలాంటి వాళ్ళు ప్రపంచంలో ఆరు మంది ఏడు మంది ఉంటారు టోటల్.
అవును.
సో ఏడు మందికి మాత్రమే సెట్ అవుతుంది, మిగతా తొంభై మూడు మందికి ఆ పేరు వల్ల నేను కనీసం ఒక మూడు వేల మంది చిరంజీవులు కరెక్షన్ ఇచ్చాను సార్.
ఓకే.
మళ్ళీ వాళ్ళందరూ మన మెగాస్టార్ రేంజ్లో కనీసం టెన్ పర్సెంట్ కాదు వన్ పర్సెంట్ కూడా లేరు.
అవును.
They are struggling. Chandrababu పేరు వాళ్ళు కొన్ని ఒక కనీసం నేను వెయ్యి మంది కరెక్షన్ ఇచ్చుంటారు చిత్తూరు, తిరుపతి, చంద్రగిరిలో.
ఓకే.
చాలా చాలా మంది ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు. సో ఒక పేరులో ఒకరు గొప్ప వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యము, వాళ్ళ పుట్టుకలో వీళ్ళు లాక్కోవడం ఎనర్జీని పేరు వల్ల.
ఓకే.
అందరికీ అదే పేరు వల్ల అదే ఎనర్జీ రాదు.
ఓకే.
సో ఈ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో పుట్టిన వాళ్ళు సిక్స్ లెటర్స్లో పేరు పేరు కూడితే సిక్స్ నెంబర్ రాకూడదు. ఫర్ Example పేరు కూడామనుకోండి, fifteen number, twenty four number, thirty three number వస్తే డబ్బు నిలబడదు, భార్యాభర్తల మధ్య సంబంధాలు పాడవుతాయి, కోపం ఎక్కువ అవుతుంది.
Okay. ఓకే. Okay.
త్రీ సిక్స్ అంటే ఇతనే దేవుడు, ఇతనే రాక్షసుడు, రెండులాగా ఉండగలరు.
Okay. Okay.
So మూడులో పుట్టిన వాళ్ళ పేరు ఐదు అక్షరాలు కానీ ఏడు అక్షరాలు కానీ పెట్టుకుంటే పెళ్ళో మూడు మూడు వేసాక ఏడు అడుగులు, పవిత్రమైన బంధం మూడు ఏడు.
Yeah.
సో ఈ కాంబినేషన్స్లో పెట్టుకోవాలి. అంటే మేము పిల్లలు పుట్టినప్పుడు వచ్చినప్పుడు వంద జాగ్రత్తలు తీసుకొని చక్కటి పేరు పెట్టిస్తాను నాన్న.
Okay.
So వీళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు సిక్స్ వాడకూడదు, గ్రీన్ కలర్ వాడకూడదు. ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటే త్రీ వాళ్ళ లైఫ్ బాగుంటుంది.
Okay sir. ఓకే. అంటే నెంబర్స్, స్టోన్స్ ఇవి కూడా.
అవునన్న, అంటే స్టోన్స్ తీసుకుంటే వీళ్ళకి అమెథిస్ట్ అని ఒక స్టోన్ ఉంది, ఇది సెవెన్ క్యారెట్స్ కానీ మెడలో వేసుకుంటే, చాలా మంది డౌట్ ఏమంటే చిన్నపిల్లలకి స్టోన్స్ ఎందుకు?
ఓకే. అవును సార్.
నేనేమంటానంటే మొక్కై వందంది మానే వంగుతుందా?
రైట్.
చిన్నప్పుడే స్టోన్స్ వేస్తే వాళ్ళు మంచి గుణాలు తీసుకొని దేవుడు లాంటి క్వాలిటీస్తో, ఈ రత్నం అంటే దేవుడు, సో ఇవేం చేస్తాయంటే పిల్లోళ్ళు మంచి ప్రవర్తన, అంటే కోపం తగ్గించుకోవడం, పెద్దలు చెప్పింది వినడం, పెద్దలకు అనుకూలంగా.
యా. ఓకే. యా.
చాలా దగ్గర చూస్తున్నాను, ఇంటర్ డిగ్రీకి వచ్చే కొంచెం తల్లిదండ్రులు తిరుక్కుంటున్నారు పిల్లలు మొండిగా, ఫోన్ ఇవ్వందే పని చేయరు, బైక్ కావాలి, నాకు డబ్బులు కావాలి, సినిమాకు పోవాలి, నేను ఇంతకాలం చదవను, నేను కాలేజీకి పోను.
అవును. అవును.
సో ఇవన్నీ మొండి క్వాలిటీస్ మనం పెట్టిన రాంగ్ వైబ్రేషన్స్. మూడున పుట్టుంటాడు, మంచి పుట్టుక, పేర్లో రాంగ్ నెంబర్ వల్ల అవన్నీ చెక్ చేసి మనం కానీ వాళ్ళ పేరులో ఒక మార్పు, లక్కీ స్టోన్, లక్కీ కలర్ ఇవి ఫాలో అయితే అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
మెయిన్గా వీళ్ళకి అమితి స్టోను అమృతం లాంటిది.
ఓకే.
సో వీళ్ళు పచ్చేసుకోకూడదు.
పర్చేసుకోకూడదు. ఆరు పదిహేను ఇరవై నాలుగులో ముఖ్యమైన పనులు చేయకూడదు.
Okay.
And ఈ త్రీలో పుట్టిన వాళ్ళ పేరు కానీ, సి లెటర్ కానీ, ఎల్ లెటర్ కానీ, ఎస్ లెటర్ అయితే ఘన విజయాలు, ఏజేవై కూడా విజయాలు, బికేఆర్ టీతో కూడా విజయాలు. ఈ త్రీలో పుట్టిన వాళ్ళ పేరు వితో కానీ యూతో కానీ పెట్టుకుంటే కంప్లీట్ ఆపోజిట్, సముద్రం మధ్యలో పోయి ఆగిపోయినట్టు, ఏ పక్క పోవాలి తెలియదు, బిజినెస్లో నష్టాలు, ఫ్యామిలీలో కొట్లాట్లు, మనస్పర్ధలు.
Okay sir. Okay
sir ఒకప్పుడు ఫారెన్ కంట్రీస్లో డైవర్స్లు ఎక్కువ, మనం నవ్వుకునేవాళ్ళం, అరే అదేంటి విడిపోయారు, రెండో పెళ్ళి మూడో పెళ్ళి నాలుగో.
okay. అవును అవును sir.
ఇప్పుడు అక్కడ తగ్గిపోయినాయి, ఇండియాలో పెరిగిపోతున్నాయి.
Yes.
So చూసుకుంటే ఒక నేను రీసెంట్ చూశాను, త్రీ ఫోర్ మంత్స్లో I have seen more than ten girls two times divorce అయిన అమ్మాయిలు కూడా పది మంది పైన చూశాను. చాలా అంటే ఏ అమ్మాయి కూడా విడాకులు అవ్వాలని కోరుకోదు, వాళ్ళ పేరులో రాంగ్ నంబర్ వల్ల ఇలా అవుతుంది.
Yeah.
తల్లిదండ్రులందరూ కూడా మన ప్రోగ్రామ్ చూసిన వాళ్ళు వాళ్ళ పిల్లల పేర్లు అసలు ఏముంది ఇది తెలుసుకొని చిన్న చిన్న మార్పులు చేసుకొని ముందుకు వెళ్ళగలిగితే పిల్లలకి మనం బంగారు భవిష్యత్తు ఇచ్చినట్టు.
Okay sir, thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకంటే ఈ మధ్య మనం చూసినట్టు డైవర్స్ చిన్నదానికి పెద్దదానికి అర్థం పర్థం లేని వాటికి అవుతా ఉన్నాయి.
లేదు, అసలు ఉండట్లేదు.
సో గుర్తుపెట్టుకోండి, మీరు కూడా చూసే ఎవర్స్ కానీ పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరు చూసినా కూడా పిల్లల భవిష్యత్తు ఇంపార్టెంట్. మనం చూస్తూ ఉంటాం, లక్షలు పెట్టి చదివిస్తూ ఉంటాం, దానికి వృధా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి కొంచెం మనం జాగ్రత్తలు తీసుకుంటే సార్ దగ్గరకు వచ్చి సార్ నెంబర్కి ఒక్కసారి మీరు మెసేజ్ చేస్తే జస్ట్ వన్ సెకండ్ ఒక వన్ మినిట్ సార్కి టైం ఇస్తే మీరు సార్ ఖచ్చితంగా కరెక్షన్ చేసి మీ పిల్లగాల భవిష్యత్తు మార్చే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు మంచి ఉంటే మంచి చెప్తారు, దాంట్లో కరెక్షన్ ఉంటే కరెక్షన్ చేస్తారు ఖచ్చితంగా. Thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మా ఎవరికి కానీ కొత్త చూసే వాళ్ళు కూడా మంచి information. Thank you sir.
Thank you నాన్న.